ఒక పది అడుగులు ముందు పండి. మీటింగ్ ఉంది, మీటింగ్ ఉంది, పది అడుగులు ముందు పండి. ఒక పది అడుగులు కొంచెం ముందు జరగండి దయచేసి. ఒక పది అడుగులు కొంచెం ముందు పండి. జరగమండి, కొంచెం ముందు పండి, కొంచెం ముందు జరగండి, చిన్నగా చిన్నగా, నిదానంగా నిదానంగా. సంతోషం, కొంచెం ముందు పండి. సంతోషం.
అబద్ధాలు ప్రచారం చేస్తా ఉన్నారు, కుట్రలు చేస్తా ఉన్నారు. ఏదో రకంగా అధికారంలోకి రావటానికి ఈనాడు ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు గారు కూటమిగా ఏర్పడి అనేక రకాలుగా కూడా ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రాష్ట్రం నుండి అక్క చెల్లెళ్ళకి, ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గంలో ఉండే అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి అందరికీ కూడా నేను మీ అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. గడచిన ఐదు సంవత్సరాల కాలంలో జగనన్న ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన మొదటి రోజు నుంచి కూడా ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు ఏ రకంగా గ్రామాల్లో ఉండే మన పేద కుటుంబాలకు ఉపయోగపడ్డాయి. ఈరోజు జగనన్న ముఖ్యమంత్రి అయిన మొదటి రోజు నుంచి కూడా ఎక్కడా కూడా ఇచ్చిన హామీలని వదిలేయకుండా ఈ రోజుకి వందకి వంద పర్సెంట్ వందకి వంద పర్సెంట్ హామీలు అమలు చేసిన నాయకుడు మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు అధికారం కోసం కుట్రలు కుతంత్రాలు చేసి ఓ పక్క జనసేన పార్టీ, ఒక పక్క బీజేపీ, బయట నుంచి కాంగ్రెస్ పార్టీ అన్ని కూటమిగా ఏర్పడి ప్రజలని మభ్యపెట్టి మోసం చేసి మళ్ళీ అధికారంలోకి రావడానికి చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కానీ ఈ రాష్ట్రంలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు మూడు పర్యాయములు ఈ రాష్ట్రంలో అధికారాన్ని అప్పచెప్తే ఈరోజు చెప్పుకోవటానికి ఒక్క హామీ అంటే ఒక్క హామీ అమలు చేశాడని అడుగుతా ఉన్నాను. ఒక్క సంక్షేమ కార్యక్రమం ఈ పేద కుటుంబాలకి ఒక్క రూపాయి నేను సహాయం చేశాను, ఈ సంక్షేమ కార్యక్రమం ద్వారా నేను సహాయం చేశానని చెప్పే ధైర్యం ఈ రాష్ట్రంలో ఉండే ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడుకు ఉందని నేను అడుగుతా ఉన్నాను.
ఈరోజు ఈ రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాల రూపంలో రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో అక్క చెల్లెల అకౌంట్లకు డబ్బులు జగనన్న పంపించినారని గుర్తు చేస్తా ఉన్నాను. గతంలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు అదే బడ్జెట్, అదే అధికారులు, కానీ ఈ రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల కోట్ల రూపాయలు జగనన్న సంక్షేమ కార్యక్రమాల రూపంలో పేదవారికి అకౌంట్లో డబ్బులు ఇస్తే ఈ డబ్బులు నువ్వేం చేసినావు చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను. ఎవరికి దోసిపెట్టావు? నీ బినామీల ద్వారా ఎక్కడికి తరలించావు ఆ డబ్బులని కూడా నేను అడుగుతా ఉన్నాను. కానీ ఈరోజు జగనన్న పేదవారికి సంక్షేమ కార్యక్రమాల రూపంలో ఏవైతే డబ్బులు పంపించారో అక్షరాలా కూడా ఈ ఏ మారుమూల ప్రాంతంలో ఉన్న అక్క చెల్లెల అకౌంట్లో ఎంత డబ్బు పడింది, అమ్మఒడి ద్వారా ఎంత ఇచ్చాం, రైతు భరోసా ద్వారా ఎంత ఇచ్చాం, చేయూత ద్వారా ఎంత ఇచ్చాం, వైఎస్ఆర్ పెన్షన్ ద్వారా ఎంత ఇచ్చాం, కాపు నేస్తం ద్వారా ఎంత ఇచ్చాం, ఈబీసీ నేస్తం ద్వారా ఎంత ఇచ్చాం, వికలాంగ పెన్షన్ ద్వారా ఎంత ఇచ్చాం, చేనేత పెన్షన్ ద్వారా ఎంత ఇచ్చాం, అన్ని కూడా డేటాతో సహా ఈరోజు ఎక్కడ కూడా అవినీతి జరగకుండా డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్ లో వేసిన పకడ్బందీ కూడా మన దగ్గర కూడా లెక్కలు ఉన్నాయని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఎవరు కూడా అవినీతి జరిగిందని చెప్పడానికి వీలు లేకుండా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క అక్క చెల్లెళ్ళు వాళ్ళ బ్యాంక్ అకౌంట్ లో చూసుకుంటే ఎన్ని డబ్బులు వచ్చినాయో కూడా అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే నేను ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ ముందు అధికారం కోసం చంద్రబాబు నాయుడు అనేక హామీలు ఇచ్చాడు. పెద్ద పెద్ద హోల్డింగ్లు పార్క్ సెంటర్లో కూడా లైట్లతో పెద్ద హోల్డింగ్లు ఇచ్చారు. బాబు రావాలంటే, జాబు రావాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలి. మీ బంగారం బ్యాంకు నుంచి విడిపించాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలి. రైతులకు పూర్తిగా రుణమాఫీ కావాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలి. ప్రతి పేద కుటుంబానికి మూడు సెంట్లు భూమి కావాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలి. డ్వాక్రా అక్క చెల్లెలకు పూర్తిగా రుణమాఫీ కావాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలి అని ఇలాంటి అన్ని కూడా హామీలు ఇచ్చి వాళ్ళకు సంబంధించిన నాయకులతోటి ప్రతి ఇంటికి కూడా పాంప్లెట్ రూపంలో పోయి చెప్పి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క హామీ అంటే ఒక్క హామీ అమలు చేశారని కూడా చంద్రబాబును అడుగుతా ఉన్నాను. ఈరోజు ఏ మొహం పెట్టుకొని రాష్ట్ర ప్రజల దగ్గరికి మళ్ళీ అధికారం కోసం వస్తున్నావు చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను. ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం జగనన్న ప్రతి హామీ అమలు చేసే కార్యక్రమం చేశారు. అక్కడే కాదు, ఖచ్చితంగా మాచర్ల నియోజకవర్గంలో గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో రెండు సంవత్సరాలు కరోనాతో ఇబ్బంది పడ్డా ఆ తర్వాత మూడు సంవత్సరాల కాలంలో మన నియోజకవర్గానికి మూడు వేల కోట్ల పైసలకు డబ్బులు సంక్షేమం కానీ అభివృద్ధి విషయంలో జగనన్న పంపించినారని గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు పదిహేడు వందల కోట్ల రూపాయల సంక్షేమ కార్యక్రమాల రూపంలో పెన్షన్ కానీ, అమ్మఒడి కానీ, చేయూత కానీ, రైతు భరోసా కానీ, వాహన మిత్ర కానీ, కాపు నేస్తం కానీ, ఈబీసీ నేస్తం కానీ, చేనేత పెన్షన్ కానీ, ఈ సంక్షేమ కార్యక్రమాల ద్వారా పదిహేడు వందల కోట్ల రూపాయలు ఇస్తే ఈరోజు అభివృద్ధి విషయంలో పదమూడు వందల కోట్ల రూపాయలు జగనన్న గడిచిన మూడు సంవత్సరాల కాలంలో మొత్తం మూడు వేల కోట్లు మన నియోజకవర్గానికి డబ్బులు పంపించి ఆయన సహాయం చేసినారని గుర్తు చేస్తా ఉన్నాను. గతంలో పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు దీంట్లో పది పర్సెంట్ అన్న నిధులు మనకి ఇచ్చాడని అడుగుతా ఉన్నాను. ఈరోజు చూస్తా ఉంటే గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనుము లిఫ్ట్ ఇరిగేషన్ కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు బ్రహ్మాండంగా కూడా రైతులు బ్రహ్మాండంగా నీళ్లు పెట్టుకొని పొలాలు పండించుకుంటా ఉన్నారు. అదే కోవలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇదే పార్క్ సెంటర్లో గతంలో కరోనా కరువు ధర్నా కార్యక్రమానికి వచ్చినప్పుడు ఆయన ఒక హామీ ఇచ్చాడు, మన ప్రభుత్వం వస్తుంది, రాగానే వరకపుడిసెల ప్రాజెక్టు సంబంధించి అన్ని అనుమతులు తీసుకొని మొదలు పెడతామని చెప్పిన మాట మీద ఈరోజు ఒక లక్ష ఇరవై నాలుగు వేల లక్ష ఎకరాలకు సంబంధించి మూడు వేల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఈరోజు వరకపుడిసెల ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఇది పూర్తి అనుమతులు ఫారెస్ట్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ సంబంధించి అనుమతులు తీసుకొని ఈరోజు ఆ ఫారెస్ట్ ఆ ప్రాజెక్టు సంబంధించి పనులు మొదలుపెట్టి జరుగుతా ఉన్నాయని గుర్తు చేస్తా ఉన్నాను. అంటే ప్రజల మీద చెయ్యాలి, ఒక పని చెయ్యాలి. ముఖ్యంగా పల్నాడు జిల్లాలో మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి రైతులను ఆదుకోవాలి. వాళ్ళకు వరకపుడిసెల ప్రాజెక్టు ఒక కలగా మిగిలిపోకూడదు, ఖచ్చితంగా కూడా చేయాలని పట్టుదలతో ఈరోజు అన్ని అనుమతులు తీసుకొని పనులు మొదలు పెట్టినాడంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పని చేయాలంటే, పేద కుటుంబాల కోసం సహాయం చేయాలనంటే ఒక గుండె ధైర్యం ఉండాలి, ఇయ్యాలంటే పట్టుదల ఉండాలి. ఈరోజు కరోనా లాంటి ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమం ఆగకుండా, ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం ఆగకుండా కూడా కఠోర దీక్షతో జగనన్న ముందుకు తీసుకుపోతున్నారని కూడా సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. కానీ ఈ రోజు మాచర్ల నియోజకవర్గంలో అక్క చెల్లెలు అన్నదమ్ములు అందరినీ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు బ్రహ్మారెడ్డి అనే వ్యక్తిని ఈరోజు ఇన్ఛార్జిగా పంపించారు. ఆయన రెండు వేల తొమ్మిదిలో నా మీద పోటీ చేశాడు. పోటీ చేసి ఓడిపోయాడు. ఎందుకు ప్రజలు తిరస్కరించారంటే అంతకు ముందు తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరం మధ్యకాలంలో వాళ్ళ అమ్మగారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒకే రోజు ఏడు మందిని చంపిన కేసులో ఏ వన్ ముద్దాయిగా బ్రహ్మారెడ్డి గారు ఉన్నారు. అతను ఆ రోజు వాళ్ళ అమ్మ ఎమ్మెల్యేగా ఉంది, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆ రోజు అతను ఏం తప్పు చేయకపోతే ఏ వన్ ముద్దాయిగా ఎందుకు పెట్టావు చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను. మీ పార్టీ నుంచి ఎందుకు సస్పెండ్ చేశావు బ్రహ్మారెడ్డిని కూడా నేను అడుగుతా ఉన్నాను. అలాంటి బ్రహ్మారెడ్డిని ఈరోజు మళ్ళీ కూడా ఆ రోజు ఓడిపోయి వెళ్ళిపోతే మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ గొడవలు పెట్టాలి, ఫ్యాక్షన్ ని మళ్ళీ రెచ్చగొట్టాలనే ఆలోచనతో మళ్ళీ కూడా ఇన్ఛార్జిగా తీసుకొచ్చి మళ్ళీ తెలుగుదేశం క్యాండిడేట్ గా నిలబెట్టినారని నేను సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. ఇదే కాదు, అంతకు ముందు మొరసపడ్డ గ్రామంలో సుఖ్య నాయక్ అనే ఒక సర్పంచి, ఒక ఎస్టీ సంబంధించిన సర్పంచిని దారి కాసి అతని మనుషులతో చంపించడమే కాకుండా ఏడు సంవత్సరాల అతని కొడుకును కూడా చంపించింది వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఈరోజు ఆ ఫ్యాక్షన్ పరంపర జరుగుతా ఉంది. ఒక్క తొంభై తొమ్మిది రెండు వేల మూడు వాళ్ళ అమ్మగారు ఎమ్మెల్యేగా ఉన్న టైంలో ఐదు సంవత్సరాల కాలంలోనే మన నియోజకవర్గంలో ఇరవై మూడు ఫ్యాక్షన్ హత్యలు జరిగినాయని గుర్తు చేస్తా ఉన్నాను. మీరందరూ ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. రెండు వేల తొమ్మిదిలో నేను ఎమ్మెల్యే ఆయన దగ్గర నుంచి రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ దాకా కూడా ఎక్కడైనా సరే ఫ్యాక్షన్ గొడవలు మన నియోజకవర్గంలో ఉన్నాయని అడుగుతా ఉన్నాను. ఎక్కడైనా ఉన్నాయని నేను అడుగుతా ఉన్నాను. ఏ చిన్న చిన్న చదువుమైన సంఘటనలు వచ్చినా కూడా సంబంధించిన అధికారులతోటి ఆ గ్రామ నాయకులతో మాట్లాడి సర్దుబాటు చేయడానికి ప్రయత్నం చేసినా తప్పితే, ఏదైతే అతను ఇన్ఛార్జ్గా వచ్చిన రెండు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు ఎక్కడ పట్టినా గొడవలు చేస్తా ఉన్నారు, ఏదో రకంగా బెదిరించే కార్యక్రమం చేస్తా ఉన్నాడు. ఎందుకంటే నియోజకవర్గం వదిలేసి పదిహేను సంవత్సరాలు అవుతా ఉంది, నా వెనక ఎవరొకరు తిరగాలి, గొడవలంటూ సృష్టించి ఎక్కడో ఏదో రకంగా గొడవలు జరిగితే ఒక వర్గం నా వెనక నా వెనకాలే తిరుగుద్దనే ఆలోచనతోటి అతను వచ్చిన రెండు సంవత్సరాల కాలంలో రెండు ఫ్యాక్షన్ మర్డర్లు జరిగినాయని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. గుళ్ళపాడులో ఫ్యాక్షన్ మర్డర్ జరిగింది. గుళ్ళపాడులో ఎందుకు జరిగింది ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇరవై సంవత్సరాలు గుళ్ళపాడు గ్రామంలో ఫ్యాక్షన్ గొడవలే లేని పరిస్థితి. చాలా ఎలక్షన్లు జరిగినాయి, ఎమ్మెల్యే ఎలక్షన్లు జరిగినాయి, పంచాయతీ ఎలక్షన్లు జరిగినాయి, చాలా జరిగినాయి. కానీ ఎప్పుడు గొడవలు లేని పరిస్థితి. మళ్ళీ ఇతను వచ్చిన తర్వాత పాత గొడవలను రెచ్చగొట్టి అక్కడ మర్డర్ జరగటానికి కారణం బ్రహ్మారెడ్డి కాదని అడుగుతా ఉన్నాను.
గంగమేశ్పాడులో కూడా కావాలని ఇతను వచ్చిన తర్వాత రెచ్చగొట్టి మళ్ళీ గొడవలు సృష్టించి అక్కడ ఫ్యాక్షన్ మర్డర్లు జరగటానికి కారణం కాదని అడుగుతా ఉన్నాను. నేను అడుగుతా ఉన్నాను బ్రహ్మారెడ్డిని, నీకు చేతనైతే నీవు గాని నీ నాయకుడు చంద్రబాబు నాయుడు గాని మీకు సంబంధించిన నాయకులు, మీరు గతంలో ఈ రాష్ట్రానికి మీ పార్టీకి సంబంధించి పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి కాలంలో మేము ఇది చేశాం, ఈ సంక్షేమం చేశాం, ఈ ప్రాంతాన్ని డెవలప్ చేశాం, మాకు ఓట్లేయండి నేను అడగాలి. కానీ చేతగాని దద్దమ్మల్లాగా అక్కడ లోకేష్ చంద్రబాబు డైరెక్షన్ ఇస్తే ఇక్కడ ఎదవల్లాగా ఆడవాళ్ళ మీద దాడి చేసి కొట్టి గాయపరిచే సంస్కృతి మన పల్నాడులో ఉందని అడుగుతా ఉన్నాను. ఇన్ని ఎలక్షన్ చూసినాం, ఎప్పుడైనా సరే ప్రచారం చేసే ఆడవాళ్ళ మీద దాడి చేస్తారా? చేతగాని దద్దమ్మలు, ఎలక్షన్ చేసుకోవటానికి చేతగాని ఎదవలు, వీళ్ళందరూ పోగై ఈ రోజు ఒక డిప్రెషన్ గురై వాళ్ళు చెప్పుకోవటానికి ఏమీ లేక ఈ రోజు భయభ్రాంతులు గురి చేసి బెదిరించి ఓట్ల కోసం తెలుగుదేశం తాపత్రయపడతా ఉన్నారు. నన్ను అడుగుతా ఉన్నారు, నేను అడుగుతా ఉన్నాను, జగనన్న మొదటిసారి అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికార పార్టీలో జగనన్న ఆశీస్సుతో ఎమ్మెల్యేగా ఉన్న తర్వాత నేను ధైర్యంగా కూడా చెప్తా ఉన్నాను, ఈ రోజు మాచర్ల పట్టణంలో థర్టీ బెడ్డెడ్ హాస్పిటల్ ఉంటే ఫిఫ్టీ బెడ్డెడ్ హాస్పిటల్కి పెంచి ఐదు కోట్ల రూపాయల గ్రాంట్ తీసుకొచ్చి బ్రహ్మాండంగా బిల్డింగ్లు కట్టినానని కూడా గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు నాగార్జున సాగర్ లో థర్టీ బెడ్డెడ్ హాస్పిటల్ని అప్గ్రేడ్ చేసి అక్కడ ఒక ఐదున్నర కోట్లతోటి నిధులు తీసుకొచ్చి బిల్డింగ్ కట్టి కూడా హాస్పిటల్కు ఒప్పజెప్పడానికి గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు గడిచిన మూడు సంవత్సరాల కాలంలో ఆరు వందల అరవై కోట్లతో రెండు నేషనల్ హైవే రోడ్లు జగనన్న సహకారంతో నేను తీసుకొచ్చినాను గుర్తు చేస్తా ఉన్నాను. గడిచిన మూడు సంవత్సరాల కాలంలో కేంద్రీయ విద్యా విద్యాలయాన్ని తాళ్లపల్లి దగ్గర శాంక్షన్ తీసుకొచ్చాను. డెబ్బై కోట్లతో స్కూల్ బిల్డింగ్స్ కట్టబోతున్నాం ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు మన నియోజకవర్గంలో డెబ్బై ఏడు పంచాయతీల్లో సచివాలయ బిల్డింగ్లు కట్టాం, రైతు భరోసా కేంద్రాలు కట్టాం, హెల్త్ క్లినిక్లు కట్టే కార్యక్రమం చేసినాను గుర్తు చేస్తా ఉన్నాను. గడిచిన మూడు సంవత్సరాల కాలంలో మన నియోజకవర్గంలో ఇరవై మూడు వేల మంది పేద కుటుంబాలకి ఇంటి పట్టాలు ఇచ్చినానని గుర్తు చేస్తా ఉన్నాను. గడిచిన మూడు సంవత్సరాల కాలంలో జగనన్న ఆశీస్సులతోటి మాచర్ల పట్టణంలో ఐదు వేల మూడు మంది పేదవాళ్ళకి సెంటున్నర చొప్పున ఇంటి స్థలాలు ఇచ్చినానని గుర్తు చేస్తా ఉన్నాను. ఇవే కాదు, ఈరోజు నాడు నేడు ద్వారా డెబ్బై మూడు కోట్లతోటి మన గ్రామంలో ఉండే స్కూల్స్ ని నాడు నేడు ద్వారా బాగు చేయడానికి నిధులు తీసుకొచ్చి అవన్నీ కూడా చేసినానని గుర్తు చేస్తా ఉన్నాను.
ఈరోజు వరకపూడిశెల ప్రాజెక్టుకి సంబంధించి ఈరోజు పూర్తి అనుమతులు తీసుకొచ్చి ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఎకరాలకి నీళ్లు అందించే ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి అప్రూవల్ తీసుకున్నాం. పదహారు కోట్లకి ఖర్చు పెట్టడానికి కేబినెట్ అనుమతులు తీసుకున్నామని గుర్తు చేస్తా ఉన్నాను. నాకు అవకాశం నాలుగు సార్లు ఎమ్మెల్యేగా అయినా నేను మొదటిసారి రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత నేను జగనన్నతో పోవటం వల్ల ఆ రోజు నేను ప్రతిపక్షంలోనే ఉండటం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో పద్నాలుగులో నేను ఎమ్మెల్యేగా అయినా కానీ నేను ప్రతిపక్షంలోనే ఉండటం జరిగింది. మొదటిసారి నేను జగనన్న ఆశీస్సులతోటి, మీ అందరి ఆశీస్సులతోటి రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా అయిన తర్వాత దురదృష్టవశాత్తు రెండు సంవత్సరాలు కరోనాతో ఉన్నా గడిచిన మూడు సంవత్సరాల కాలంలో సంక్షేమ అభివృద్ధి విషయంలో ఇన్ని నిధులు తీసుకొచ్చినానని కూడా గుర్తు చేస్తా ఉన్నాను. ఇన్ని అభివృద్ధి చేస్తే పద్నాలుగు సంవత్సరాల అధికారంలో ఉన్న తెలుగుదేశం నాయకులు ఏమి చెయ్యలేక ఉన్నాయి లేని అబద్ధాలు ప్రచారం చేస్తూ ఎక్కడో చోట గొడవలు సృష్టించి ఎక్కడో చోట ఎవరో ఒకరు కూడా బెదిరించి తద్వారా ఓట్లు సంపాదించుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. దయచేసి ఇక్కడ ఉన్న అక్క చెల్లెలు అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను, మాచర్ల నియోజకవర్గం ఉంటే ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను, ఒక ఫ్యాక్షనిస్ట్ కావాలా? అహర్నిశలు ప్రతి కుటుంబానికి సంక్షేమ కార్యక్రమంలో సహాయం చేస్తూ ఈ రాష్ట్రానికి మంచి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కావాలా ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, గుండెల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిన పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.